పటాన్చెరు వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ను ప్రముఖ సినీ హీరో నందమూరి బాలకృష్ణ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ను బ్రాండ్ అంబాసిడర్ గా పనిచేయడం సంతోషంగా ఉందన్నారు బాలకృష్ణ. కొత్త తరానికి అనుగుణంగా నూతన ఒరవడికి నాంది పలికి అన్ని హంగులతో రూపుదిద్దుకున్న వాల్యూ జోన్ ఎంతో ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. భారత రిటైల్ వాణిజ్య వ్యవస్థ సరికొత్త రూపు సంతరించుకుంటుందన్నారు బాలకృష్ణ.
అని చెప్పి నా ముందు పెట్టండి.
మేము విలేకరులు అండి.
మేమేంటి?
విలేకరు.
Showroom marketing head.
అయితే మేము విలేకరు తీసుకోవద్దా?
మేము చేయొద్దాం.
మీరు తీసుకున్నానా? మేము కూడా తీసుకున్నా విలేకరులము.
మేము కూడా తీసుకోను కదా అన్న.
తీసుకో, మీరు డిస్టర్బ్ చేస్తారు.
ఏ విలేకరులు?
చెప్తా.
హైపర్ మార్ట్ లాంచ్ చేసినానికి శ్రీ నందమూరి బాలకృష్ణ గారు వచ్చారు. మా బ్రాండ్ అంబాసిడర్ చాలా ప్రౌడ్గా ఆల్రెడీ యాడ్ చేసి చాలా మందికి ఇన్స్పిరేషన్ గా చాలా మంది రీల్స్ చేస్తున్నారు. అలాగే ఈ రోజు వచ్చినందుకు చాలా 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 thank you sir.
ఫోటోలే కదా తీసుకునేది, ఇంతసేపు చేస్తున్నావు.
మీ టైం చాలా thank you sir. So అలాగే సార్, నందమూరి సార్, మీకు ఎలా అనిపించింది వాల్యూ జోన్? ప్లీజ్ మీ ఫీలింగ్స్.
ముందుగా చాలా గర్వంగా ఉంది, ఎందుకంటే it's the first and biggest outlet mart Hyderabad. అంటే ఈ టైప్ మనం జనరల్గా నేను విదేశాలు వెళ్ళినప్పుడు అక్కడ అమెరికాలో లేకపోతే ఇంగ్లాండ్లో అక్కడ అంటే ఊరి బయట ఎక్కడ పరిసరాల్లో మనం ఇటువంటి అవుట్లెట్ మాల్స్ మార్కెట్ మనం చూడటం తటస్థించింది. అటువంటి వాళ్ళ ఇక్కడ హైదరాబాద్ ఎంతో ఫాస్ట్ గ్రోయింగ్, ఏదైనా ఈ దేశంలో ఎనీథింగ్ హ్యాపెనింగ్ సిటీ అంటే it is Hyderabad. So Hyderabad మొత్తం అంతా విస్తరిస్తుంది పట్టణం అంతా కూడా. ఆనాడు మరి ఎంతో దూరం కాన్సెప్ట్ అంటే ఈ మా షాపింగ్ మా మాల్ని స్టార్ట్ చేయడం అన్నది ఇది మొట్టమొదటిది కాబట్టి, సో ఇది ఇటువంటి మంచి ఒక వినూత్నమైన ఆలోచనతో ఇటువంటి అద్భుతమైన, మనం ఎక్కడున్నామా ఇంకెక్కడైనా విదేశాల్లో ఉన్నామా అన్నట్టు ఒక అందాన్ని కూడా తీసుకొచ్చి, అలాగే ఇప్పుడు సిటీలో ఉన్నప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే మనకి ఒకటి ట్రాఫిక్ ప్రాబ్లం. సో అటు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా, అలాగే ఈ ఎప్పుడూ మన కళ్ళ ముందు కనపడే వాటిలకు ఒక కొత్త ప్రదేశం, ఒక కొత్త వాతావరణంలో ఉండడం, వెళ్ళడం అన్నది చాలా ఆరోగ్యకరమైనది కూడా. చాలా అవే ఫ్రమ్ పొల్యూషన్. ముందుగా మనం చూస్తున్నాం పొల్యూషన్ ఎలా పెరిగిపోతుంది అంటే రకరకాల పొల్యూషన్లు, అది ట్రాఫిక్ కావచ్చు, ట్రాఫిక్ పొల్యూషన్ కావచ్చు. సో అలా దానివల్ల మరి దానికి దూరంగా ఒక మంచి వీకెండ్ ఫ్యామిలీతో అందరితో సకుటుంబ సపరివార సమేతంగా ఇంటిల్లి బాధ్యతతో సరదాగా అలా వచ్చి ఇక్కడే ఒక రోజు గడిచిపోతుంది ఈ మాల్లో ఒక రోజు. ఎందుకంటే అన్నీ ఉన్నాయి ఇక్కడ, కొనుక్కోవాల్సిన కావాల్సిన వస్తువులు అన్నీ ఉన్నాయి, ఇక్కడ లభ్యమవుతాయి. అలాగే తినడానికి మంచి ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి రకరకాల కూజిన్స్తో. సో ఇలా చాలా బాగుంది. ఇవాళ ఇటువంటి ఒక కొత్త ప్రయోగానికి, ప్రయోగం అలా ఇందాక నా ప్రయోగం కాదు, ఇటువంటి ఒక కొత్త ఆలోచన ఆవిష్కరణకి అందులో నేను కూడా భాగం కావడం నాకు చాలా గర్వంగా చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన వెంకటేష్ గారికి, అలాగే రాజమౌళి గారికి, ప్రసాద్ గారికి అందరికి కూడా నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇది కొత్త దీనికి పరంపరకు ఒక స్ఫూర్తి కావాలని, ఆదర్శం కావాలని కోరుకుంటూ రండి అందరూ వచ్చి ఇక వాల్యూ జోన్.
మీ అందరి కోసం ఎదురు చూస్తుంది. మీరు కూడా ఎదురు చూస్తున్నారు ఇటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ కోసం. సో ఆ కొత్త కాన్సెప్ట్కి ఈరోజు ఆవిష్కరణ ప్రారంభోత్సవం నా చేతుల మీదుగా నేను చేయడం అనేది, నా చేతుల మీదుగా జరగడం అన్నది నాకెంతో ఆనందంగా ఉంది, నాకు ఎంతో గర్వకారణంగా ఉంది.
నందమూరి బాలకృష్ణ గారిని ఇంకా ఇంకా ఆనందంగా ఉంది. మీరు మీ కుటుంబంతో అందరూ వచ్చి కంప్లీట్గా ఎంజాయ్ చేస్తారని చెప్పి కోరుకుంటూ, please come to value.